బతుకు తెరువు కోసం కువైట్ వెళ్లి యజమానుల చేతిలో చిత్రహింసలకు గురైన అన్నమయ్య జిల్లా నారాయణరెడ్డిపల్లికి చెందిన కవితను ఏపీ ప్రభుత్వం సురక్షితంగా స్వదేశానికి తీసుకొచ్చింది. ఆమెను రాష్ట్రానికి తీసుకురావాలని రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి చేసిన విజ్ఞప్తితో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పందించారు. ఏపీ ఎన్ఆర్టీ 24x7 help line ద్వారా కువైట్లో ఉన్న సామాజిక కార్యకర్త జిలకర మురళి, షేక్ రషీదా బేగం సహకారంతో స్వదేశానికి రప్పించారు. నిన్న రాత్రి కువైట్ నుంచి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ లో చెన్నై ఎయిర్పోర్ట్ కు కవిత చేరుకుంది. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం నారాయణరెడ్డిపల్లికి చెందిన కవిత ఉపాధి కోసం కువైట్ వెళ్లారు. ఆమె భర్త వికలాంగుడు, ఇద్దరు ఆడపిల్లలు బతుకు భారం అవ్వడంతో కుటుంబ పోషణ కోసం మధ్యవర్తి మాటలు నమ్మి కువైట్ వెళ్ళింది. కానీ మధ్యవర్తి చెప్పిందొకటి, అక్కడ జరిగేది మరొకటి. అక్కడ యజమానులు పెట్టే చిత్రహింసలు తట్టుకోలేక కవిత మధ్యవర్తిని సంప్రదించింది. తనను కొడుతూ తిడుతూ తిండి కూడా పెట్టకుండా ఇబ్బంది పెడుతున్నారని మొరపెట్టుకుంది. కానీ బాధిత మహిళ బాధను ఆ ఏజెంట్ పట్టించుకోలేదు సరికదా, నోరు మూసుకుని ఉండకపోతే ఇక్కడే అమ్మేస్తానని బెదిరించాడు. డబ్బులు కట్టాలని డిమాండ్ చేస్తున్నారని కవిత కన్నీటి పర్యంతమైంది. లేకపోతే పారిపోవాలని, తనకేం సంబంధం లేదంటూ తన నెంబర్ను బ్లాక్ లిస్ట్లో పెట్టేశాడని వాపోయింది. తన బాధను ఎవరికి చెప్పాలో తెలియక కవిత ఓ వీడియోను పంపింది. తనను ఎలా అయినా రక్షించాలని మంత్రి రాంప్రసాద్ రెడ్డిని వేడుకుంది. తన భర్త దివ్యాంగుడని, ముగ్గురు పిల్లలు ఉన్నారని, తనను స్వగ్రామానికి తీసుకొచ్చే విధంగా చూడాలన్నారు. దీనిపై తక్షణమే స్పందించి కవితను స్వస్థలానికి తీసుకువచ్చేందుకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఏర్పాట్లు చేశారు.